నమస్తే శ్రీ శ్రీ మాతృమ్రీ మహా భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అయితే మనకి ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు సంయోగం చెందడము ఒకటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతుంటాయి అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా సెప్టెంబర్ ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు షడాష్టక యోగం ఏర్పడబోతోంది అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత కర్మలకు అధిపతి న్యాయ నిర్ణేత వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు శని దేవుడు కుజుడితో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు ఈ కుజుడు తులారాశిలో రాశిలో సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతుంది అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు గాని విస్తరణకు గాని పెట్టుబడులకు గాని అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాక యోగంలో అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్నవారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పొచ్చు కొత్తగా రాజకీయ నోకలు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగా రాజకీయ రాజకీయ ఆర్థికంగాను పేరు తరువాత తర్వాత మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగాల్లో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆ గ్రహాల రీత్యా కావచ్చు లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు లేదా అంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాశుల్లో ఉండే వాళ్ళకు విద్య ఉద్యోగము ఐటి వ్యాపారము రాజకీయము కుటుంబము ఆరోగ్యము ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షడాక యోగంలో ఎలా ఉండబోతోంది ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి గాని మీ యొక్క రాశికి గాని ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత దురదృష్ట శాతం ఎంత అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చి పెడుతున్నాయి అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని కొన్ని రంగాల్లో నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేషరాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందిపబోతున్నాను అయితే ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఆ గ్రహస్థితులు శని భగవానుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు అనగా పన్నెండవ స్థానం అంటే ఇక్కడ మనకి మీనరాశిలో వ్యయంలో తిరోగమనంలో ఉన్నాడనమాట అంటే మూడు రకాల ఇంపాక్ట్స్ ఇక్కడ ఎక్కువగా పడబోతున్నాయి తర్వాత కుజుడు ఏడవ స్థానంలో తులారాశిలో సంచారం చేస్తున్నాడు గురుడు వృషభ రాశిలో రెండవ స్థానంలో ఆర్థికం మీద అంటే ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళకి ఆయా రాసులకి ఆయా నక్షత్రాలకి బలంగా ఉండేటట్టుగా బలమైన స్థితిని స్థానాన్ని ఇచ్చేటట్టుగా సంచారం జరుగుతోంది అయితే రాహు ఎలా ఎక్కడున్నాడు అంటే మొదటి స్థానంలో అనగా మేషరాశిలో స్వస్థానంలోనే కర్మ యొక్క ప్రభావాన్ని ప్రతి ఒక్కళ్ళకి వారి వారి కర్మల యొక్క ఫలితాలను అందివ్వడం కోసము ఈ రాహు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు అయితే ఈ యొక్క ఫలితాలు మరికి రాసులు గ్రహాలు ఎక్కడ సంచారం చేస్తున్నాయి అనేది వివరం చూసాం కదా మరి ఆ గ్రహాల యొక్క ఫలితాలు విద్య ఉద్యోగము వ్యాపారము ఇలాంటి అంశాలలో తదుపరి రాశి మీనరాశి ఈ రాశి వారికి ఈ కుజ శని షడష్టక యోగంలో శని భగవానుడి యొక్క సంచారము జన్మరాశి తిరోగమనంలో మీనరాశిలో సంచారం చేస్తూ అది వక్రగతిలో తిరోగమన దశలో ఉన్నాడు అయితే ఈ యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే ఆత్మ పరిశీలన చేసుకుంటారు ఎవరికి వాళ్ళు సెల్ఫ్ అనలైజేషన్ అంటారు దీన్ని దాన్ని మీరు పరిశీలించుకుంటారు నేను తప్పు చేశానా ఒప్పు చేశానా చెయ్యబోయేది మంచా చేసింది మంచా చెడా అనేది మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకునే స్థితిని కర్మ భగవానుడు శని భగవానుడు కల్పిస్తాడు దీంతో పాటు మీ గతం గత జన్మలో కావచ్చు లేదా ఇప్పుడు మీరు గతంలో చేసిన కర్మ ఫలితాలు వెదర్ ఇట్ ఈస్ గుడ్ ఆర్ బ్యాడ్ మంచి చెడైనా ఈ శని భగవానుడు యొక్క ఈ సడష్టక యోగంలో తప్పకుండా అనుభవించి తీరవలసినదే ఎందుకంటే శని భగవానుడు కర్మ ప్రదాత న్యాయ దేవత కాబట్టి మంచి చేస్తే మంచి వస్తుంది చెడు చేస్తే చెడు వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అయితే ఆ మరి కుజుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఆకస్మిక మార్పులు గుప్త విఘ్నాలు మీకు తెలియకుండానే కొన్ని కొన్ని విఘ్నాలు కలిగే అవకాశం ఏ పనిలోనైనా సరే మీరున్న రంగంలోనైనా సరే మీకు తెలియకుండానే విఘ్నాలు కలిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి గురుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల పరాక్రమం ఎక్కువగా గోచరించే అవకాశం కనబడుతుంది అయితే ఈ ఫలితాలు ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఇవ్వబోతున్నారు అంటే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఆలస్యమైనప్పటికీ సక్సెస్ సాధించే అవకాశాలు కనబడుతున్నాయి రీసెర్చ్ రంగంలో ఎవరైతే ఉంటారో వారికి విజయాలతో పాటు శుభం కలిగే అవకాశము మీరు అనుకున్న స్థాయికి చేరే అవకాశం కనబడుతోంది ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ట్రాన్స్ఫర్స్ ఆలస్యం అవ్వడము కానీ కొన్ని కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి ఆ వచ్చిన అవకాశాలని అందుకునే ప్రయత్నం చేయండి వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక భాగస్వామ్య వ్యాపారంలో మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి అంటే మీ భాగస్వామి మోసం చేయడం కానీ లేదా మీరు మోసపోవడం కానీ ఇలాంటివేవో మీ వ్యాపార పరంగా కొన్ని ఛాలెంజెస్ ను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనబడుతోంది మీకు రహస్య శత్రువులు కూడా చాలా మంది పెరుగుతారు గతంలో కూడా ఉండి ఉండాలి ఇది కొంచెం శాతము పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక జాగ్రత్తగా అడుగులు వేయాలి కొంత ఇబ్బందికరమైన ఆ అంశాలు మీకు గోచరించబోతాయి దీంతో పాటు రహస్య వ్యూహాలు మీకు మీ వెనకాల చేస్తారు ఆ చే అది ఎంత రహస్య వ్యూహాలు మిమ్మల్ని పడేయాలని చేసినప్పటికీ అల్టిమేట్ గా సక్సెస్ మీకే వచ్చే అవకాశం కనబడుతోంది దానికి భయపడి వెనక్కి వెళ్లే ప్రయత్నం చేసుకోకండి అయితే ఆరోగ్య పరంగా చూసుకున్నట్టయితే కనుక నిద్ర లేకపోని తనము టెన్షన్స్ తప్ప ఇతరత్ర ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి దీంతో పాటుగా ఆధ్యాత్మికత మీకు పెరుగుతుంది గుళ్ళు దర్శించడము దేవాలయాలు దర్శించడము దీంతో పాటు అక్కడ దాన ధర్మాలు చేసుకోవాలి భగవద్ధ్యానం చేసుకోవాలి ఇలాంటి ఆలయ కొంచెం ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో మీకు అదృష్ట దురదృష్ట శాతాలు అరవై ఎనిమిదేమో ఏమో అదృష్ట శాతంగాను ముప్పై రెండేమో ఏమో శాతం గాను అంటే వ్యతిరేక ఫలితాలు ఇచ్చే శాతంగా కనబడుతోంది అయితే మీరు దర్శించవలసిన దేవాలయాలు అనంత పద్మనాభ స్వామి వారి యొక్క దేవాలయము తిరువనంతపురంలో ఉంది దీన్ని దర్శించుకున్నా అంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉండే ఏదైనా విష్ణు సంబంధిత ఆలయాలు దర్శించుకున్నా కానీ మంచి జరిగే అవకాశం ఉంది అయితే దానాలు మీరు చేపలకు ఆహారంగా వేయండి నదుల్లో ఉన్నా లేదంటే మీ అక్వేరియంలో ఉన్నా మీ చేత్తో మీరే ఆహారాన్ని పెట్టే ప్రయత్నం చేయడంతో పాటు నల్ల నువ్వులు పప్పును ఏదైనా ఒక పప్పు దానంగా ఇచ్చినట్టయితే అలాని గన్నేరు పప్ప అని అనుకునేరు అది కాదు మనము వండుకొని తినే పప్పుల్ని మాత్రమే దానంగా ఇచ్చుకోవాలి అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం నమో నారాయణాయ అనే మంత్రంతో పాటు ఓం శనేశ్వరాయనమ ఈ రెండు మంత్రాలు అనుసంధానం చేసుకుని చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది ఇక్కడ అనుసంధానము అంటే మీకు ఒక సందేహం రావచ్చు ఎలా అంటే ఓం నమో నారాయణాయ ఓం శనేశ్వరాయనమ అనేది ఒకసారి అలాగే రెండోసారి ఇలా నూట ఎనిమిది సార్లు రెండు కలిపి చదువుకోవాలన్నమాట అయితే అదృష్ట సూచికలు ఏంటంటే మీకు కలిసి వచ్చే రంగు తెలుపు రంగు నీలి రంగు కలిసి వచ్చే వారాలు గురువారము శనివారము కలిసి వచ్చే సంఖ్యలు మూడు ఏడు ఈ యొక్క సమాచారాన్ని ఉపయోగించుకుని ఆ షడష్టక యోగంలో శని భగవానుడి కూజు భగవానుడి యొక్క మంచి ఫలితాలు సానుకూలమైన ఫలితాలు పొందాలని కోరుకుంటూ నమస్తే